పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ప్రభు యొక్క కృప, ఆయన కాపుదల ఈరోజు సజీవంగా ఉండడానికి కారణం, అందులో ఏ సందేహం కూడా లేదు. ఈ రోజున ప్రభు మాట కోసం ఎదురు చూస్తున్నారు కదా. అనుదినం దేవుని మాట మనకు ఆత్మీయ బలాన్ని, శక్తినిస్తుంది. Please open your Bibles. ఈ బైబిల్ గ్రంథాలు మీరు తెరిచినట్లయితే ప్రకటన గ్రంథం తీస్తే మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. ఇదిగో నిన్నే దేవునితోనే మాట్లాడుతూ ఉన్నాడు. తలుపులు నీ ఎదుట ఆయన తీసి ఉంచాడు, దానిని ఎవ్వరూ కూడా వెయ్యలేరు, వెయ్యజాలరు. ఆ శక్తి ఎవరికి లేదు. బహుశా ఈ రోజున అందరూ అనుకుంటున్నారేమో, నీ పని అయిపోయింది, నీ ఎదుట ద్వారాలన్నీ మూయబడ్డాయి, నువ్వు ఏ పని చెయ్యలేవు, నీ అనారోగ్యము క్షీణించిపోయింది, అప్పులు అయిపోయినాయి, నువ్వు మునిగిపోయినావు, ఎన్నో ఎన్న అన్ని ఆస్తులు అమ్మినా కానీ అప్పులు మరల తీర్చలేవు. లేదా నువ్వు చేయాలనుకుంటున్న పనులన్నిటినీ ఒక అధికారి ఆపుతున్నాడు, కావాలని నీ మీద కక్ష కట్టి ఆ అధికారి నిన్ను ఆపేస్తా ఉన్నాడు తన అధికారంతో. కావాలని కొంతమంది నీ మీద కుట్ర పన్ని నీ యొక్క ఎదుగుదలను ఆపుతున్నారు. నీ ఉద్యోగంలో కావచ్చు, నీ వ్యాపారంలో కావచ్చు, నువ్వు వేసిన పంటలో కావచ్చు, నువ్వు అత్యధికంగా రాబడి సంపాదించొద్దని వారు ఆలోచన చేస్తున్నారు. నీ కుటుంబము సమాధానంగా ఉంది, ప్రశాంతంగా ఉందని చెప్పి గొడవలు పెడుతున్నారు. సో వీటన్నిటికీ ఈ రోజున చెక్ పడింది. హల్లెలూయా! దేవుడు తలుపు తెరిచాడు, ఇంకెవరు కూడా దాన్ని మూయలేరు. హల్లెలూయా! ఎవరు కూడా దాన్ని మూద్దామని కూడా ట్రై చేయలేరు. వాళ్ళకి ఆ పవరు, ఆ శక్తి సరిపోదండి. దేవుడు అక్కడ సర్వశక్తిమంతుడు, లోక సృష్టికర్త, ఒక మాట చేత ప్రపంచంలోని స్థితిగతులను మార్చగలిగిన దేవుడు. ఈరోజు దేవుడు సెలవిస్తున్నాడు, నీ ఎదుట ఆయనే తలుపులు తెరిచాడు. ఎవరైతే మూసామో సంబరపడుతున్నారో, ఎవరైతే ఇక బయటికి రాలేరని అనుకుంటున్నారో వాళ్ళతో దేవుడు చెప్తున్నాడు, బాబు వాళ్ళ తలుపులు నేను తెరిచాను, కావాలంటే ఎవరైనా వచ్చి మూయడానికి ప్రయత్నించండి, మీకు సాధ్యమవుతే. హల్లెలూయా. పౌలు శీలలు వాళ్ళు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. సువార్తను ప్రకటిస్తుంటే ఆ సువార్తను బట్టి నొచ్చుకున్న కొంతమంది పౌలును శీలను ఆ వారికి ఇష్టానుసారంగా కొట్టి జైల్లో బంధించారు. ఎలా బంధించారు తెలుసా? కాళ్ళు చేతులు కదలకుండా కాళ్ళకి బోండాలు బిగించారట. చేతులు కూడా కదలకుండా చేతులకు కూడా బోండాలు బిగించి ఒక ఎంత కఠినమైన ఒక సెల్, ఒక జైల్లో వాళ్ళు బంధించేసి ఇంకా బయటికి రావద్దు వీళ్ళు, వీళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి అనే ఉద్దేశం వాళ్ళకుంది. కానీ రాత్రి కాలంలో పౌలు సీలలు వారిని కొట్టిన ఆ దెబ్బలన్నీ కూడా మర్చిపోయి they are praising the God, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. దేవుడు ద్వారాలు తెరిస్తే ముయ్యలేరు అనడానికి ఇది చాలా అద్భుతమైనటువంటి ఉదాహరణగా మనకి బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. ఆ టైంలో చెరసాల పునాదులు అదిరిపోయినాయట. హల్లెలూయా. మిగతా ఎక్కడ కూడా భూకంపం రాలేదండి, కేవలం చెరసాలలోనే భూకంపం వచ్చి పునాదులు అదిరిపోయి ఒక్క తలుపు కాదట, జైల్లో ఉన్న ఖైదీలకు వేసినటువంటి ఆ తలుపులన్నీ కూడా తెరవబడ్డాయి. హల్లెలూయా. పౌలు సీలకున్న సంకెళ్ళు కూడా తెగిపోయినాయి అని రాయబడి ఉంది అక్కడ. పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. హల్లెలూయా. అంత గొప్ప అద్భుతం చేస్తాడు. ఇక బయటికి పోవడానికి పెద్ద అడ్డంకి ఏం లేదు, ఇంకా పారిపోవడానికి ఎంత ఈజీ ప్రాసెస్. కానీ వారు ఎక్కడికి పోలే. దాని ద్వారా దేవుడు అక్కడ అద్భుత కార్యం చేశాడు. ఆ జైలు అధికారి మారు మనసు పొందుకొని రక్షణలోకి వచ్చాడు. ఈరోజు దేవుడు కూడా అద్భుతం చేస్తాడు. ఎవరైతే నీ చే చేతులను బంధించారో, సంకెళ్ళు వేశారో, వీళ్ళకి బయటికి పోలేరు అనుకున్నారో, దేవుడు ద్వారాలు తెరిచాడు. మీ జీవితంలో అద్భుతాలు మీరు చూడబోతున్నారు. నమ్మండి, విశ్వసించండి. విశ్వసిస్తే ప్రార్థనలు ఏకీభవించండి. కృపా సత్య సంపూర్ణుడా, స్తోత్రాలు నాయన. మీరు ద్వారాలు తెరిచారు, మీరు తెరవంగా మూయగలిగిన వాళ్ళు ఎవరు లేరు నాయన. ఈ రోజున బిడ్డల జీవితాల్లో కూడా మూయబడిన ప్రతి ద్వారము యేసు నామంలో తెరవబడును గాక. వాళ్ళ జీవితాల్లో వారి అద్భుతాలు చూచునుగాక. ఆరోగ్యము, బలము, శక్తిని దయచేయండి. అప్పులు ఆర్థికంగా వారికి ఏ కృంగుదల లేకుండా కృప దయచేయండి. ప్రాముఖ్యంగా ఈ రోజున మీకు మహిమను తెచ్చే జీవితాన్ని మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం తండ్రి. Amen. May God bless you all. దేవుడు మీ అందరినీ కూడా దీవించును గాక.